హలో అండి, తోటకూరని ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. దీనికోసం ఫస్ట్ రెండు కట్టల తోటకూరని కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టి రెండు స్పూన్ల నూనె వేసుకుని వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసి అవి ఫ్రై అయిన తర్వాత పెద్ద టమాటా చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని నాలుగైదు వెల్లుల్లి రెమ్మల్ని కూడా కచ్చపచ్చగా దంచుకుని వేసుకుని టమాటాలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి దీంట్లోనే తోటకూరని వేసి కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. తోటకూర మనకి కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసి కలిపి మూత పెట్టి మరోసారి మగ్గనివ్వాలి. ఇది మనకి తోటకూరలోంచి ఇలా వాటర్ రావడం అనేది వచ్చినప్పుడు మనకి ఒక స్పూన్ కారం, అంటే మీరు కొంచెం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, వేసి అంత కలిపి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత అర స్పూన్ ధనియాల పొడి వేసి కలిపి ఒక నిమిషం తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ వేసి కలిపి ఉప్పు కారం చెక్ చేసుకుని గ్యాస్ కట్ విజిల్ పెట్టి మూతకి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎయిర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి ఒకసారి చూస్తే వాటర్ మొత్తం లేకుండా ఉంటే పర్లేదు. ఒకవేళ ఇలా వాటర్ ఉంటే స్టవ్ పైన మరోసారి గిన్నెను పెట్టుకుని ఈ నీళ్ళు కొంచెం మొత్తం ఇలా డ్రై అయ్యేలాగా, పూర్తిగా కాదు, ఇలా కొంచెం డ్రై అయినట్టుగా ఇలా మొత్తం వాటర్ అంతా పోయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. దేంట్లోకైనా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching.